Tutorials. ఏఎల్పికి సంబంధించి జోన్ చేంజ్ చేసుకోవడానికి మనకి లింక్ అనేది ప్రొవైడ్ చేసే డేట్ అయితే మనకి నిన్ననే మనకి వెబ్సైట్లో అప్డేట్ అయి అవ్వడం జరిగింది. సో దాని ప్రకారం మనకి జోన్ చేసుకునే అవకాశం వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడో తారీఖు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ లింక్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని చెప్పడం చెప్పడం జరిగింది ఈ నోటీస్లో. సో దీని ఆధారంగా చేసుకొని మనము ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా జోన్ చేసు చేంజ్ చేసుకునే ముందు ఒక గుర్తుంచుకోవాల్సిన మూడు విషయాలు అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఎగ్జామినేషన్ డేట్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుందంటే ఆగస్టు రెండో వారానికి ముందు వరకు అయితే ఎగ్జామినేషన్ ఉండదు. నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది జోన్ చేంజ్ చేసుకునే లింక్ అయితే యాక్టివేట్ అయిపోతుంది ఇరవై తొమ్మిదో తారీఖు, నెక్స్ట్ ఆగస్టు ఆగస్టు స్టార్టింగ్లోనే ఎగ్జామినేషన్ డేట్ ఉండే అవకాశం ఉంటుందేమో, లేకపోతే రెండో వారంలో ఉంటుందేమో అని అనుకుంటున్నారు. రెండో వారానికి ముందైతే ఉండదు. మేబీ నాకు తెలిసి ఆగస్టు ఎండింగ్ వరకు కూడా ఉండదు. సెప్టెంబర్ మొదటి వారంలో ఎగ్జామినేషన్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో కాబట్టి మీకు ఇక్కడ ఇంకొక ఫార్టీ డేస్ మనకి ఛాన్స్ ఉంది సిబిటి వన్ క్లియర్ చేసుకోవడానికి. దో ఈజీగా మీరు కష్టపడి చదువుకోవచ్చు. ఇప్పటికి ఎవరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోయి ఉంటే ఫస్ట్ రీజనింగ్తో స్టార్ట్ చేయండి. రీజనింగ్ నుంచి మనకి సెంట్ బై సెంట్ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మ్యాథమెటిక్స్లో కొన్ని నేను బేసిక్ టాపిక్స్ చెప్పాను, నాలుగు భాగాలుగా విభజించుకోండి అని. దాంట్లో first part, second part maximum చేయడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత సైన్స్లో previous year questions, physics problems ఇవి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈజీగా సిబిటి వన్ అనేది క్లియర్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ మీరు జోన్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు కొంతమంది. సో జోన్ చేంజ్ చేసుకోవాలనుకోని వాళ్ళు, అంటే నాకు నేను ఆల్రెడీ గతంలో చేంజ్ చేసుకున్న అప్లై చేసుకున్న జోన్లోనే ఉండాలనుకుంటున్న వాళ్ళు మీరు ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏడో తారీఖు లోపల మీరు ఎటువంటి లింక్ని లింక్ని క్లిక్ చేయాల్సిన అవసరం లేదు, ఎటువంటి జోన్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే జోన్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు మాత్రము ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు, ఆగస్టు ఏడో తారీఖు వరకు అందుబాటులో ఉండే లింక్ పైన క్లిక్ చేసి మీరు జోన్ చేంజ్ చేసుకోవచ్చు. మరి జోన్ చేంజ్ చేసుకునే ముందు ఒక మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. చాలా మంది రాంగ్ గైడెన్స్లో వెళ్తున్నారు. పోయినసారి కట్ ఆఫ్ ఎక్కడ తక్కువ ఉంటే ఆ జోన్లో అప్లై చేసుకుందాం అనుకుంటున్నారు. నేను గతంలోనే ఒక వీడియో చేశాను ఈ టాపిక్ పైన, అది చాలా బ్లండర్ మిస్టేక్ అవుతుంది. పోయినసారి కట్ ఆఫ్ తక్కువ ఉన్న జోన్లో ఈసారి కట్ ఆఫ్ ఎక్కువ ఉండొచ్చు, ఈసారి పోయినసారి కట్ ఆఫ్ ఎక్కువ ఉన్న జోన్లో ఈసారి కట్ ఆఫ్ తక్కువ ఉండొచ్చు. కాబట్టి పోయినసారి కట్ ఆఫ్నే ప్రామాణికంగా తీసుకొని మీరు జోన్ని మాత్రం చేంజ్ చేసుకోకండి దయచేసి. ఫస్ట్ థింగ్ అది అయిపోయింది. సెకండ్, నాకు తెలిసి మన సికింద్రాబాద్ జోనే సేఫ్ జోన్ అనిపిస్తుంది ఈసారికి మాత్రం. నేను ఇంకొకటి కూడా క్లియర్గా చెప్తున్నాను, ఈ జోన్నే అప్లై చేసుకోండి, ఇక్కడే ఉండండి, లేకపోతే పలానా జోన్కి వెళ్ళండి అని నేను చెప్పట్లేదు. నేను చెప్పే విషయాలు కరెక్టో కాదో మీ మనసుకు ఆలోచించుకొని దాని ప్రకారం నడుచుకొని మీ యొక్క జోన్ని మీరే సెలెక్ట్ చేసుకోండి.
సో ఫస్ట్ థింగ్ ఇందాక చెప్పాను, కట్ ఆఫ్ ఆధారంగా జోన్కి వెళ్ళొద్దు. సెకండ్ థింగ్, సికింద్రాబాద్ జోనే ఈసారి కొద్దిగా సేఫ్ అనిపిస్తుంది. సేఫ్ అంటే అన్నిటికంటే తక్కువ కట్ ఆఫ్ ఉంటుందని అనుకోవట్లేదు, అన్నిటి పరంగా ఆలోచిస్తే లోకల్ క్యాండిడేట్స్కి సేఫ్. ఎందుకు అంటే సికింద్రాబాద్ జోన్లో పోస్టులు పర్లేదు అన్నట్టుగానే ఉన్నాయి. అది కాకుండా పోయినసారి నార్త్ ఇండియాలో పోస్టులు తక్కువగా ఉండేవి, అందుకని సౌత్ ఇండియాకి వచ్చేవాళ్ళు. ఎవరైతే సికింద్రాబాద్ జోను లేకపోతే బెంగళూరు జోను ఇటువంటి వాటికి నార్త్ ఇండియన్స్ కూడా ఈసారి పోయినసారి ఎక్కువగా అప్లై చేసుకున్నారు. కానీ ఈసారి బిలాస్పూర్ జోన్లో ఎక్కువగా పోస్టులు ఉన్నాయి. మేబీ మ్యాక్స్ మ్యా మొత్తం నార్త్ ఇండియా అంతా అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. బిలాస్పూర్ జోన్లో మనం గతంలోనే చెప్పుకున్నాము, నాలుగు రాష్ట్రాలు వస్తాయి. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, నాలుగు రాష్ట్రాలు ఆ జోన్ కిందే వస్తాయి. అంటే ఆ జోన్లో నాలుగు రాష్ట్రాల పరిధిలో రైల్వే లైన్ అనేది ఉంది. కాబట్టి మ్యాక్స్ ఆ నాలుగు రాష్ట్రాల విద్యార్థులు ఆ జోన్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి సౌత్ అనేది సేఫ్ అవుతుంది ఈసారి. సో సికింద్రాబాద్ జోన్లో అప్లై చేసుకుంటే మీకు బెనిఫిట్స్ ఏంది అంటే, ఒకవేళ మీకు జాబ్ వస్తే మీరు ఓన్ స్టేట్లో ఉండొచ్చు, తెలుగు మాట్లాడే రాష్ట్రంలో ఉండొచ్చు. అదేవిధంగా మీరు ఫ్యూచర్లో మీకు ఎక్కడైతే జాబ్ ఉంటుందో అక్కడ మీరు సొంతగా ఒక ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. లేదనుకుంటే మీ యొక్క హోమ్ టౌన్కి, మీ యొక్క మీరు పల్లెటూరులో ఉండొచ్చు లేకపోతే సిటీలో ఉండొచ్చు, దానికి మహా అంటే నాలుగు నుంచి ఐదు గంటల జర్నీ లోపలే మీ ఇల్లు అనేది ఉంటుంది. అంటే మీ యొక్క డ్యూటీ ఏరియా ప్లస్ మీ యొక్క హౌస్, మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్న హౌస్కి మహా అయితే నాలుగు నుంచి ఐదు గంటల వ్యవధిలోనే మీకు పోస్టింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి, ఫ్యూచర్లో మీ పిల్లల చదువు ఆలోచించుకోండి. మీరు పెళ్ళైన వ్యక్తులైతే మీ మిస్సెస్ యొక్క డెసిషన్ కూడా తీసుకోండి. వేరే స్టేట్లో ఉంటారా ఉండరా, వాళ్ళు ఉండకపోతే మీరు అక్కడ అప్లై చేసుకొని వేస్ట్. ఇవి ఎందుకంటే నేను చాలామంది చూశాను ఇవన్నీ. ఫస్ట్ ఏదో అప్లై చేసుకుందామని వెళ్తారు, వాళ్ళు తర్వాత ఇబ్బంది పడి జాబ్ మానేసే సొంత స్టేట్కి వచ్చి ఏదో ఒక పని చేసుకోవడం లేకపోతే వేరే జాబ్కి ప్రిపేర్ అవ్వడమో జరుగుతుంది. లేదు నాకు ఏ రాష్ట్రమైనా పర్వాలేదు, నేను అండమాన్కైనా వెళ్ళే నేను అంత సిచ్యువేషన్ ఉంది అనుకుంటే మీ ఇష్టం, అప్పుడు మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు, మిమ్మల్ని కదిలించే వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే సొంత రాష్ట్రంలో మంచి అవకాశం ఉన్నప్పుడు పక్క రాష్ట్రానికి ఎందుకు, పక్క జోన్కి ఎందుకు వెళ్ళడం అనేది నా ఒపీనియన్. సో మీరు ఇదన్నీ ఆలోచించుకోండి. మీరు హోమ్ టౌన్లో ఉండొచ్చు, ప్లస్ పిల్లల ఎడ్యుకేషన్, ఫ్యూచర్లో ఇల్లు, పెళ్లి కాని వారైతే పెళ్ళైన తర్వాత లోకల్లో ఉండే పరిస్థితులకి మీ ఫ్యామిలీ అనేది అలవాటు పడుతుంది. ఇవన్నీ బెనిఫిట్స్ ఉంటాయి లోకల్లో మీరు అప్లై చేసుకుంటే. థర్డ్ థింగ్, నాకు ఏ జోన్ అయినా పర్లేదు, కొద్దిగా కట్ ఆఫ్ తక్కువ ఉంటే చాలు, లేకపోతే ఇక్కడ కట్ ఆఫ్ ఖచ్చితంగా తక్కువ ఉంటుంది, నేను ఏ రాష్ట్రం వెళ్ళడానికైనా నేను డేర్ చేస్తాను అనుకుంటే మీ ఇష్టం, మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. చాలామంది అనుకుంటారు రెండు సంవత్సరాలు ఒక జోన్లో చేసిన తర్వాత తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అని. రెండు సంవత్సరాల తర్వాత రాజు ఎవరో ఎవరెవరో మనకు తెలియదు, అప్పుడు పొజిషన్ ఎలా ఉంటుందో, అప్పుడు యొక్క రూల్స్ ఎలా ఉంటాయో, మ్యూచువల్స్ ఉంటాయో లేదో, మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయో లేదో.
సో ఇవన్నీ ఆలోచించుకొని మీరు మీ యొక్క జోన్ని సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందని నా అంచనా. సో జోన్ చేంజ్ చేసుకున్నాం అనుకున్న వాళ్ళు ఈ మూడు అంశాలను మీరు మైండ్లో పెట్టుకొని మీరు ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో మీ యొక్క జోన్ని చేంజ్ చేసుకోండి. జోన్ చేంజ్ చేసుకోవాలి అనుకోవట్లేని వాళ్ళు మాత్రం దాన్ని ఏం మీరు కదిలించాల్సిన అవసరం లేదు, మీ యొక్క పాత జోన్నే మీరు అలాగే ఉంటుంది. అండ్ ప్రిపరేషన్లో లోపాలు చాలా ఉంటాయి, అవి మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి. నా ఉద్దేశంలో ఇప్పటివరకు ఉన్న నోటిఫికేషన్లో alp కంటే ఈజీగా తెచ్చుకునే జాబ్ ఇంకొకటి లేదు, ఇది వందకు వంద శాతం కరెక్ట్. సో కాబట్టి దయచేసి do or die అన్నట్టు జీవితంలో మీరేందో నిరూపించుకునే అవకాశం మరోసారి మనకి ఈ రైల్వే జాబ్ల ద్వారా కలుగుతుంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే అన్ని నోటిఫికేషన్లోనే ఏదో ఒక జాబ్లో ఉండాలి ఖచ్చితంగా. నెక్స్ట్ ఇయర్ పెరుగుతున్న కొద్దీ కాంపిటీషన్ అనేది పెరుగుతుంది. అప్పుడు తర్వాత మీ యొక్క సిచ్యువేషన్స్, మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్, లేకపోతే ఇతర ఇతర ప్రాబ్లం వల్ల నెక్స్ట్ ఇయర్ వరకు మీరు కాన్సన్ట్రేట్ చేయలేకపోవచ్చు. కాబట్టి ఈసారే do or die అన్నట్టు మీరు ప్రిపరేషన్ అనేది మొదలు.